సైబర్ నేరాలపై నెల్లూరు జిల్లా కావలిలో ది కిరాణా మర్చంట్ అసోసియేషన్ అధ్యక్షుడు బల్సా ప్రసాద్ ఆధ్వర్యంలో వ్యాపారస్తులతో కలిసి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ ఫిరోజ్కు ఫిర్యాదు చేశారు. లైసెన్సులు కట్టాలి, మేము ఫుడ్ తూనికలు కొలతలు మున్సిపాలిటీ అధికారులమంటూ రాణా చౌదరి అనే వ్యక్తి నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయని, ఫోన్ పే ద్వారా డబ్బులు వేయాలంటూ బెదిరిస్తున్నారని, వారిపై తగిన చర్యలు తీసుకోవాలని సీఐను కోరారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు బల్సా ప్రసాద్ వ్యాపారస్తులకు ధైర్యం చెప్పి అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు తిరుపాలు, కమిటీ మరియు అసోసియేషన్ సభ్యులు పాదర్తి నాగరాజు పాల్గొన్నారు.
అబ్బాయి మీద రాసి కింద అసోసియేషన్ మెంబర్ అని రాయాలి.
నా పేరు బల్సా ప్రసాద్, the Kavali kirana merchants association. ఈరోజు ముఖ్య కారణం ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం ఏమనగా, ఈ సైబర్ ఫోన్ కాల్స్. ఈ సైబర్ ఫోన్ కాల్స్ ఎలా అంటే ప్రతి ఒక్క మా అసోసియేషన్ సభ్యులు కానీ మిగతా షాపుల వారు కానీ ఎవరికైనా కానీ ఈ సైబర్ ఫోన్ కాల్స్ ఫోన్ చేయడం, బెదిరియటం, ఫోన్ పే నెంబర్లు ఇవ్వటం, అదేమంటే మీరు ట్రేడ్ లైసెన్స్ కట్టాలి, లేదంటే ఫుడ్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ లేదా లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ మేము ఫోన్లు చేస్తున్నామని చెప్పడం, మున్సిపాలిటీ ద్వారా కానీ ఈ విధంగా ఫోన్లు చేయటం, మేము బెదిరియటం, మమ్మల్ని బెదిరియటం, మీరు ఫోన్ పే ద్వారా డబ్బులు కట్టాలి, మీరు ట్రేడ్ లైసెన్స్ కట్టలేదు, రెన్యువల్ చేయలేదనో, లేదంటే డిపార్ట్మెంట్ ద్వారా లేబర్ డిపార్ట్మెంట్కి లైసెన్స్ కట్టలేదనో, ఈ విధంగా ఫోన్లు చేయడం, బెదిరియటం అనేది జరుగుతుంది. దీని గురించి మేము 2 నెలల క్రితమే ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఆయన ఆ రోజు కూడా స్పందించి మన సిఐ గారికి చెప్పడం జరిగింది. ఆ రోజు సిఐ గారు వాళ్ళని మందలియటం, మనిషిని దొరకటం, వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. గత 2 నెలల క్రితం కావలి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ చెప్పి ట్రేడ్ లైసెన్స్ మీరు కట్టలేదు, మీరు కట్టాల్సిందని చెప్పి, లేదా రెన్యువల్ లైసెన్స్ కట్టలేదని చెప్పి బెదిరియడం జరిగితే మేము మున్సిపాలిటీ వాళ్ళ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. సార్ కూడా స్పందించి మేము దీన్ని గట్టిగా ఇష్యూ చేసుకుంటామండి, మేము దీన్ని ఏ విధంగా సరే సాల్వ్ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు సిఐ గారితో కమిషనర్ గారు మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఆ రోజు స్పందించి సిఐ గారు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని వాళ్ళని పట్టుకోవడం కూడా జరిగింది. బట్ మళ్ళీ ఒక 1 మంత్ బ్యాక్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అని చెప్పి మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది.
ఆ రోజు కూడా ఈ విధంగా ఫోన్ చేయడం, ప్రతి ఒక్క షాపు సభ్యుని భయపెట్టడం, ఏ విధంగా అంటే షాపుల వాళ్ళు భయపెట్టడం, ఒక కేవలం కిరాణా షాపుల అసోసియేషన్ కిరాణా షాపు సభ్యులనే బెదిరియటం, అది ఏందో నాకు అర్థం కాలే. కిరాణా షాపులు అంటే ఏదనుకుంటున్నారో ఏందో నాకేం అర్థం కావట్లే. నిన్నటి రోజు లేబర్ డిపార్ట్మెంట్ అని చెప్పి రానా చౌదరి అనే అతను ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి సభ్యుల్ని బెదిరియటం, షాపుల దగ్గరికి వచ్చారని చెప్పడం, మీరు రానది సీజ్ చేస్తామని చెప్పడం, రాకపోతే ఈ విధంగా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఇది ఏంది, ఎంతవరకు ఇది అని చెప్పి మేము కూడా ఫాలో గట్టిగా ఉన్నాం. రాత్రి అంతా వాటి కోసం ప్రయత్నించాం, దొరకల. ఈ రోజు మార్నింగ్ మళ్ళీ షాపుల దగ్గరికి వెళ్ళటం, అది ఏ షాప్ అయినా కానీ షాపుల దగ్గరికి వెళ్ళటం, లేదంటే ఇంకో దగ్గర పోవటం, మేము పలానా డిపార్ట్మెంట్ వస్తున్నాము, మీరు లైసెన్స్ కట్టలేదు, మీరు లేబర్ లైసెన్స్ తీసుకోలేదు, మీ షాపులో వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, ఈ విధంగా బెదిరించేదిను వాళ్ళని అడగడం జరుగుతుంది. లేదంటే ఫోన్ పే నెంబర్ వేయటం, ఫోన్ పే కొట్టడం అని చెప్పి జరుగుతా వస్తా ఉంది. ఈ రోజు దీన్ని గట్టిగా ఇష్యూ చేసి మన ఎమ్మెల్యే గారికి మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారు దాన్ని స్పందించి ఇమీడియట్ గా మీరు కేసు పెట్టండి, నేను మాట్లాడతాను, మీ ముందు నేను ఉంటాను, మీ షాపులో ఏం జరిగినా సరే నేను ముందు నడిపి మాట్లాడతానని చెప్పి ఆయన కూడా గట్టిగా మాకు న్యాయం చేయడం జరిగింది. అలాగే సిఐ గారితో కూడా కంప్లైంట్ వనిత పత్రం వేయడం జరిగింది. సిఐ గారు కూడా బాగా స్పందించారు, ఆయన భరోసా వేయడం జరిగింది. ఇందుకోసం మాకు కృషి సహకరించినటువంటి మా అసోసియేషన్ కమిటీ సభ్యులు కానీ, మా అసోసియేషన్ సభ్యులు కానీ, మీడియా మిత్రులు సోదరులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.